హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకెక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే ఇంకా ప్రసాదం పెడదామని చెప్పేసి, ప్రసాదం అవుతుంది, ఇంకా అందరికీ టిఫిన్ తిన్నట్టు అవుతుంది అని చెప్పేసి ఇంకా లెమన్ పులిహోర అయితే చేస్తూ ఉన్నాను అనమాట. లెమన్ పులిహోర, చింతపండు పులిహోర వేరే, లెమన్ పులిహోర వేరే అనమాట. ఇంకా లెమన్ పులిహోర అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇంకా అన్నీ పల్లీలు, జీలకర్ర, ఉద్దిపప్పు అవన్నీ వేంపేసాను. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా అవైతే వేస్తూ ఉన్నాను. ఇంకా దేవుని కోసం దేవుని కోసం ప్రసాదం అండ్ మన కోసం టిఫిన్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ లెక్క. అక్కడైతే పులిహోర అయితే రెడీ అయిపోతుంది అనమాట. పూజ అయితే అయిపోయింది ఫస్టే, ఇంకా ప్రసాదం కన్నా లేట్ అయి లేట్ అయిందనమాట. అండ్ ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడైతే మన ఆ రైస్లో అయితే వేడి వేడి రైస్ అయితే తీసి ఇంకా వేరే గిన్నెలో చల్లార్చుకున్నాను అనమాట. చల్లార్చుకున్నాక తర్వాత ఇంకా అందులో అయితే మనం అంతే అన్నం ఎంత తీసుకున్నా దానికి సరిపడైతే అండ్ సరిపడైతే ఇంకా అదేంటిది సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా స్వీట్కి అయితే క్లాస్ ఉంది ఇంకా సాయంత్రం ఆమెకి. అండ్ నేను క్లాస్ గురించి చెప్తా చెప్తా అని ముందు వీడియోలో అన్నా కదా, స్వీట్ అయితే భరతనాట్యం క్లాస్కి అయితే వెళ్తుందనమాట. భరతనాట్యం క్లాస్కి అయితే వెళ్తుందనమాట. అంటే ఒక ఆరు నెలలు ఏమో అవుతుంది. ఆరు నెలల్లో ఒక డ్యాన్స్కి అయితే సెలెక్ట్ అయింది ఆమె. ఇంకా సెలెక్ట్ అయింది, డ్యాన్స్ కూడా చేసింది. అండ్ వీడియో షార్ట్ వీడియోలు కూడా పెట్టినా చూడండి, చూడని వాళ్ళు ఉంటే ఎవరన్నా. నేను షార్ట్ వీడియో అయితే పెట్టిన. దానికి సంబంధించిన అయ్యప్ప అయ్యప్ప టెంపుల్లో ఇంతమంది కావాలని చెప్పేసి వాళ్ళ తరపున తీసుకెళ్తారనమాట. ఇంకా తీసుకెళ్ళిళ్ళు. మన వాళ్ళు వేసుకునే కాస్ట్యూమ్స్ మొత్తం మనదే, మనమే డబ్బులు పెట్టి తీసుకోవాలన్నమాట. ఇంత అమౌంట్ అంటే మనం కట్టేసి తీసుకోవాలి. ఇంకా అవన్నీ నేను తీసేసుకున్నాను అనమాట స్వీట్ కోసం అయితే. అండ్ తీసుకున్నాక మళ్ళీ మనం వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలి. అంటే ఓన్లీ వాళ్ళకి వేసే మందమే మనము డబ్బులు పెట్టి తీసుకోవాలి, అంటే అద్దెకి తీసుకున్నట్టు. తర్వాత మళ్ళీ ఆ ప్రోగ్రామ్ అయిపోయినాక వాళ్ళ వాళ్ళ అన్నీ వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా తర్వాత అయితే అక్కడ డ్యాన్స్ అయిపోయింది. షార్ట్ వీడియోలలో పెట్టాను చూడండి. స్వీట్ అయితే మంచిగా చేసింది. అండ్ అక్కడ అయ్యప్ప టెంపుల్లో ఒక పే ఒక కార్డ్ అనేది ఇచ్చిళ్ళు అనమాట. మంచి కార్డ్ ఒకటి ఇచ్చిళ్ళు. కార్డు ఇచ్చినాక తర్వాత మళ్ళీ వాళ్ళకు ఇంకా అక్కడే గిఫ్ట్లు ఇవ్వలేదు. తర్వాత నెక్స్ట్ డే మనం పండగకు పోయి, పండగ ఇక తెల్లారి పండగ అనగానే ఇరవై ఏడు తారీఖు ఫో స్వీటీ ప్రోగ్రామ్ జరిగింది. ఇరవై ఎనిమిది తారీఖు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. ఇరవై తొమ్మిది తారీఖు సద్దుల బతుకమ్మ జరిగింది. ఇంకా తర్వాత ఇంకా అక్కడ ఆడ మంచిగా ఎంజాయ్ చేసి వచ్చినాక తర్వాత నెక్స్ట్ డే టీచరు ఇట్లా గ్రూప్లో పెట్టిందనమాట. మొన్న భరతనాట్యం చేసిన వాళ్ళు అందరూ క్లాస్కి అయితే రండి అమ్మ అని చెప్పేసి చెప్తే ఇంకా దీనికోసం అయితే వెళ్ళిళ్ళు అనమాట. గిఫ్టులు ఇస్తున్నా రండి అంటే వెళ్ళిందనమాట, వెళ్ళారు. ఇంకా పాప ఇంకో పాపను స్వీట్ ఇద్దరు వెళ్ళిళ్ళు అనమాట. వెళ్ళి తీసుకొని వచ్చిళ్ళు అవి అయితే గిఫ్ట్. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా దాన్ని అయితే మీకు చూపెడతాను. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వాచింగ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్వీట్కి ఏం గిఫ్ట్ వచ్చింది, ఏం వచ్చింది అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. అండ్ షార్ట్ వీడియోలో నేను ఎక్కువ తీయలేకపోయాను అనమాట. అండ్ స్వీటీని వీడియోలు డ్యాన్స్ చేసింది అయితే నేను షార్ట్ వీడియో పెట్టిన, ఖచ్చితంగా ఎవరైనా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇంకా నేనైతే గిఫ్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపెట్టడానికైతే చూపెడతా, చూపెట్టడానికి కాదు ఖచ్చితంగా చూపెడతా. ఇంకా అదేనండి, నేను ఇన్ని రోజులు అటు క్లాస్కి వెళ్తుంది క్లాస్కి వెళ్తుంది అని అన్నా కానీ క్లా ఏ క్లాస్ అన్నది మీకు చెప్పలే కదా. ఇప్పుడైతే క్లారి ఇప్పుడైతే మీకైతే మీ డౌట్ అనేది క్లియర్ చేసిన. స్వీట్ అయితే భరతనాట్యం క్లాస్కి వెళ్తుంది, ఒక దాంట్లో అయితే సెలెక్ట్ అయింది, డ్యాన్స్ కూడా చేసింది, దాంట్లో రెండు గిఫ్ట్లు అయితే వచ్చేసినాయి స్వీట్కి అయితే. అండ్ సూపర్ అంటే అది బాబా అసలు ఎంత బాగుందంటే స్వీటీ అంత బాగుందనమాట. తయారు చేస్తే అయితే మేకప్ చేస్తేనే వస్తాడు అని అన్నారంట. తర్వాత ఆయనే హ్యాండ్ ఇచ్చేసిండట, రాలేదట. తర్వాత ఇంకా మా ఇక్కడ ముగ్గురు పిల్లలు అయితే నేనే రెడీ చేసిన. అసలు ఎవ్వరు నమ్మట్లేరు నేను రెడీ చేసిన అంటే. ఇంత బాగా ఇంత బాగా రెడీ చేసినావు అంటే అసలు ఎవ్వరు నమ్మర్లే ఎవ్వరు నమ్మట్లేదు. ఏంటి నువ్వు ఇంత బాగా రెడీ చేసినావు అని అంటా ఉన్నారు. కాకపోతే మా ఓనర్ వాళ్ళ పాపను ఇంకో పాపను మన స్వీటీని ముగ్గురిని నేనే రెడీ చేసిన అనమాట. మొత్తం సేమ్ భరతనాట్యం ఎట్లా ఉంటుందో మొత్తం అలాగే మొత్తం నేనే రెడీ చేసిన అనమాట. అసలు నేను రెడీ చేసిన అంటే ఏంది అసలు మేకప్ దగ్గరికి వెళ్ళి పార్లర్కి వెళ్ళి మీరు రెడీ అయ్యి వచ్చిళ్ళు డబ్బులు పెట్టుకొని అని అంటా ఉన్నారు. కాకపోతే నేనే రెడీ చేసిన అనమాట పిల్లల్ని అయితే. మస్తు వచ్చింది. నేను నెక్స్ట్ వీడియోలో గిఫ్ట్ అయితే పెడతాను. ఇప్పుడైతే ఈ బ్లాగ్లోకి వెళ్ళి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ప్ర ప్రసాదం అయితే రెడీ అయిపోయింది అనమాట. పులిహోర, లెమన్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట. Night evening seven thirty seven thirty కాదు ఫైవ్ థర్టీ ఏమవుతుంది. అండ్ బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు పెడదామని చెప్పేసి కొన్ని అయితే లేత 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 అయితే బెండకాయ ఫ్రై కోసం అయితే తీసేసిన. బెండకాయ అయితే ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయలు మంచిగా వేపుకోవాలి. తర్వాత పల్లీలు వేపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేపుకొని మంచిగా వీటిని అయితే కలుపుకోవాలి. ఇంకా అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసేసి మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. బెండకాయ ఇలా బెండకాయ ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అందులో నువ్వుల పొడి, పల్లీల పొడి వేయండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే అందులో ఇంకా పల్లీలు వేంపిన వేసిన కాబట్టి ఏం వేయలేదనమాట. కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసేసి మంచిగా కలిపితే సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. బెండకాయ ఫ్రై అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత ఇది చేసేసినాక తర్వాత బెండకాయ పులుసు కూడా పెట్టేసిన అనమాట. బెండ ఇది తినని వాళ్ళు అది తింటారు, అది తినని వాళ్ళు ఇది తింటారు అని చెప్పేసి బెండకాయ ఫ్రై అండ్ బెండకాయ పులుసు అయితే వేసేసిన అనమాట. ఫ్రై అయితే సూపర్ ఉంది. అండ్ బెండకాయ పులుసు కూడా చాలా బాగా కుదిరింది. నేను చాలా డేస్ అయిపోతుంది అండక, అందుకని చెప్పేసి వండేసాను అనమాట. చాలా బాగున్న గొంతంతా గరగరమని వస్తుంది, సరదైందనమాట. ఈరోజు వీడి ఇంత.